హాయ్ అండి. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగేలాగా సరికొత్త స్టైల్లో carrot laddu చేసుకుందామా అండి. దీనికి నేను ముందుగా ఒక హాఫ్ కిలో క్యారెట్ అయితే తీసుకుని తొక్క తీసేసిన తర్వాత ఇలా తురుముకోవాలండి. చూపించిన విధంగా చాలా సన్నగా ఉంటుందండి క్యారెట్ తురుము. దీనికి నేను కొంచెం కాజు తీసుకుని ఇలాగ ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎందుకంటే కాజు పళంగా వేస్తాం అనుకోండి ఒకే దిక్కున ఉండిపోద్ది లడ్డూలో. ఇలా కట్ చేయడం వల్ల లడ్డు అంతా కూడా మనకు తగులుతాయండి. 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కాజు అయితే వేసి వేయించుకోవాలి. మరీ వేగిపోక్కర్లేదండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యానంలో మనం తురుముకున్న క్యారెట్ తురుము అయితే వేయాలండి. ఇంకో స్పూన్ నెయ్యి అయితే వేసాను నేను. చూసారా ఎంత సన్నగా ఉందో, దీన్ని చూస్తేనే ఎంత బాగుంటుందో అండి, ఏదో తెలియని ఆనందం, అంత బాగుంటుంది క్యారెట్ తురుము. అదే ప్యానంలో వేసండి. మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి, మంట సిమ్లోనే ఉండాలండి. మంట సిమ్లో పెట్టి మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలి. మంట సిమ్లో పెట్టి పావు గంట అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా నేనైతే 4 స్పూన్లు నెయ్యి అయితే వేసానండి మధ్య మధ్యలో. ఇది ఒక పావు గంట మగ్గిన తర్వాత పంచదార అయితే వేయాలండి. ముప్పావు కప్పు పంచదార అయితే వేయాలి. ఈ లడ్డు శ్రమ అనుకుంటాం కానీ చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ సారి చేసినప్పుడే ఎంత బాగా కుదిరిందండి, చాలా బాగుంటుంది ఈ లడ్డు. ఎంతవరకు అలా మిస్ అయ్యానా ఈ లడ్డు టేస్ట్ అనుకున్నానండి, అంత బాగుంది. పంచదార కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇంకో పావు గంట దాకా కలుపుకోవాలండి, మనం మగ్గనివ్వాలి. తర్వాత కొబ్బరి తురుము అయితే వేయాలండి. మనం ఎండు కొబ్బరి తురుము వేస్తే అది ఆయిల్ స్మెల్ వచ్చేద్దండి, అది బాగోదు. మన ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, ఒక 2 రోజులు అయిన తర్వాత కొంచెం ఎండి అనటంగా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి చూడండి, అది వెనకాల తొక్క తీసేసుకుని తురుముకుని వేసుకోవాలి. నేను అదే వేసాను. అది కూడా ఒక కప్పు తురుము అయితే వేయాలి. అది కూడా వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మిల్క్ పౌడర్ అయితే వేయాలండి. ఒక ముప్పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ వేయాలి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత ఇలా ముద్ద ముద్దలుగా ఉంటుందండి, దానికి ఏం కంగారు పడక్కర్లేదు, వేపుకుంటే కలుపుకుంటే వచ్చేద్దండి, మామూలుగా అయిపోద్ది. మిల్క్ పౌడర్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఇలాచీలు 4 ఇలాచీలు అయితే పంచదార వేసి పౌడర్ చేసుకున్నాను, అది వేసాను. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా కాజు, అది కూడా వేసేయాలండి. వేసిన తర్వాత ఒకసారి బాగా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇది గోరువెచ్చగా ఉండాక ఇలాగ గోరువెచ్చగా అయ్యాక ఇలాగైతే చేసుకోవాలి. మనం ఒకసారి కలుపుకుని చేత్తో అప్పుడు లడ్డూల్లాగా అయితే చుట్టుకోవాలండి. ఈ లడ్డూలు అయితే టేస్ట్ ఉంటుందండి, అయ్య బాబోయ్ ఎంత బాగుంటుందండి. ఒకసారి చేసుకున్నారంటే మీరు వదలరు, అంత బాగుంటుందండి లడ్డూ టేస్టు. మీరు తింటే వదిలిపెట్టరు. పిల్లలకు మనం పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం వరకు ఇచ్చామంటే అండి చక్కగా 3 పూటలా చక్కగా తింటారండి, అంత బాగుంటుంది. క్యారెట్ అంటే కంటికి కూడా మంచిది కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you అండి.